ఈ చెట్టును జాగ్రత్తగా చూడండి. ఈ చెట్టు ఏ చెట్టులా లేదు. ఈ చెట్టు సైన్స్కి కూడా అర్థం కాని చెట్టు. ఈ చెట్టు అయోధ్య రహస్యాలలో ఒకటి. ఈ చెట్టుకి అంత ప్రత్యేకత ఏంటి అని అడగచ్చు. ఈ చెట్టుపై రాముని పేరు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ కషాయం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కింద చూస్తే రామ్ అనే పేరు రాసి ఉంటుంది. క్లాత్ అంతానే కాదు, చెట్టు అంతా కూడా ఎక్కడ చూసినా రామనామమే కనిపిస్తుంది. ఈ చెట్టు శాస్త్రవేత్తలను ఎలా ఆశ్చర్యపరుస్తుంది? ఇందులో అంత ఆశ్చర్యపరిచే విషయం ఏమిటి? ఈ చెట్టుపై శాస్త్రీయ బృందం ఎందుకు పరిశోధన చేస్తుంది? ఈ చెట్టుకి త్రేతాయుగానికి సంబంధం ఏంటి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా మీ అందరి మనసును కదిలిస్తుంది. సో మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ దగ్గర పడడంతో అయోధ్య రహస్యాలన్నీ ప్రపంచం ముందుకు ఒక్కొక్కటిగా వెలువడుతున్నాయి. చారిత్రక పౌరాణిక కథల అవశేషాలతో నిండిన అయోధ్యలో ఎక్కడ చూసినా శ్రీరాముడి పేరే వినిపిస్తుందని చెప్తూ ఉంటారు కదా. అయితే ఒక చెట్టు స్వయంచాలకంగా శ్రీరాముని పేరును చూపిస్తుందంటే ఎలా ఉంటుంది? ఆ చెట్టుపై ఆటోమేటిక్గా రామ్ రామ్ అని రాసి ఉంటుంది. మీరు ఎక్కడ చూసినా రాముని పేరునే చూస్తారు. ఈ చెట్టు రాముని భజనలు అలానే కీర్తనలు చేస్తున్నట్లుగా రాముడి పేరుతోనే కనిపిస్తుంది. ఇలాంటి ఈ స్థలం ఎక్కడ ఉంది అంటే, వాస్తవానికి ఈ స్థలం అయోధ్యలోని పురా గ్రామం సమీపంలో ఉన్న హైవేకి ఆనుకొని నిరంకార్పూర్ గ్రామంలో ఉంది. ఇది వీడియోలో కనిపించే చెట్టు. దీనిని రామ్ నామ్ వృక్ష అంటారు. చెట్టుకి ఎక్కడ చూసినా కూడా రామనామమే కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు రామనామాన్ని గాఢంగా పఠిస్తున్నట్లుగా అలానే రామభక్తితో పూర్తిగా లీనమైనట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టులోని వేళ్ళ నుండి ట్రంక్ వరకు అలానే ఆకుల నుండి పండ్ల వరకు అన్నిటి మీద కూడా రామనామం కనిపిస్తుంది. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే చెట్టు పైన రాముని పేరు స్వయంచాలకంగా రాయబడుతుంది. అంటే ఎవరూ దానిపై చెక్కలేదు. ఈ చెట్టు అయోధ్యలోనే కాదు, దేశమంతటా కూడా ప్రసిద్ధి చెందింది. దీని గురించి సమాచారం తెలుసుకునేందుకు న్యూస్ రిపోర్టర్స్ కూడా అయోధ్యకు చేరుకోగా వారు కూడా ఈ విషయాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక్కడ చూసినట్లయితే చాలా చోట్ల రాముడి పేరుతో పాటుగా సీత పేరు కూడా కనిపిస్తుంది. అంటే కొన్ని చోట్ల సీతారాముడు, రాముడు సీత, రామ్ అలా ఆ చెట్టంతా కూడా రామనామంతో నిండి ఉంటుంది. అయితే దీని రహస్యం మాత్రం ఎన్నో శతాబ్దాలుగా ఎవ్వరూ ఛేదించలేకపోయారు. ఈ రామవృక్షంలో సీతారాముడు లేకపోతే రాముడు పేరు ఎలా చెక్కబడిందో అనేది ఇప్పటిదాకా ఎవరికీ అర్థం కాలేదు.
అయితే అక్కడ ఉన్న పండితులు హనుమంతుడు సంజీవని మూలికను తీసుకుని వస్తున్నప్పుడు భరతుడు ఆయనపై బాణం విసిరాడు. ఆ బాణం పడిన ప్రదేశంలో ఈ చెట్టు ఉద్భవించింది అని చెప్తున్నారు. ఈ చెట్టుపై రాముడి పేరు రాసి ఉండడంతో ఆ ఊరి ప్రజలు ఈ చెట్టును ఎంతో కాలంగా భద్రపరుస్తున్నారు. శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధన చేస్తున్నప్పుడు దీని వెనక దైవిక కారణం లేదని, అయితే ఈ చెట్టుకు చెదలు ఉందని చెప్పారు. అయితే చెట్టుకు చెదలు ఉంటే దానిపై శ్రీరాముడు అనే పేరు ఎలా రాసి ఉంటుంది అని అందరూ అడుగుతున్నారు. అయితే ఆ చెదలకు శ్రీరామ అన్న పేరుతోటి ఈ చెట్టుకు చెదలు పట్టాలి అని తెలుసా? శాస్త్రవేత్తలు కూడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. వృక్షశాస్త్రాన్ని కూడా దీని గురించి చాలాసార్లు సంప్రదించారు. కానీ ఈ చెట్టు గురించి ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ చెట్టు అసలు పేరేంటో ఎవరికీ తెలీదు. అందుకే ఈ చెట్టు అనేది రామనామంతో ఉంది కాబట్టి రామ్ నామ్ వృక్ష్ అని పేరు పెట్టారు. అయితే ఈ చెట్టు అకస్మాత్తుగా అక్కడ కనిపించిందని, దీని చరిత్ర ఎవరికీ తెలీదని చాలామంది అంటున్నారు. ఈ చెట్టు ఎంత పాతదని అక్కడ ఉన్న వారిని అడిగితే ప్రజలు చెప్పిన సమాధానాలు విని ఆశ్చర్యపోతారు. రిపోర్టర్స్ కొంతమంది స్థానికులను ఈ చెట్టుపై రాముడి పేరు రాసి ఉందని మీకెలా తెలుసు అని అడిగారు. దానికి సమాధానంగా మా నాన్నగారు ముప్పై ఏళ్లుగా ఈ చెట్టుకు పూజ చేస్తున్నారు. అలానే వాళ్ళ తండ్రి కూడా ఈ చెట్టుకు పూజ చేశారు. అలానే వారి తండ్రి కూడా ఈ చెట్టుకు పూజ చేశారు. ఎంత పురాణమైన చెట్టు అనే ఎవరికీ తెలియదని చెప్పారు. ఇప్పుడు వేలల్లో కొమ్మల మీద రాసి ఉన్న శ్రీరామనామం ఇప్పుడు వేలల్లో కొమ్మలలో అలానే ఆకుల మీద రాసి ఉన్న ఆ రామనామ సంఖ్య లెక్కలేనన్ని సార్లు పెరిగిపోయింది. చాలామంది ఈ పదాలన్నింటినీ ఒకటికి రెండు సార్లు తొలగించాలని ప్రయత్నించారు. ఎవరూ చెరపలేకపోయారు. అప్పటి నుండి ఈ చెట్టు శ్రీరాముని చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇప్పటికీ కూడా ఈ చెట్టుకు క్రమం తప్పకుండా పూజలు చేస్తున్నారు. ఇక ఈ చెట్టు అయోధ్యలో తప్ప ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. ఈ చెట్టుపై ఎన్ని రామనామాలు రాసి ఉన్నాయంటే వాటిని ఎవ్వరూ లెక్కించలేరు. ఈ చెట్టును రక్షించడానికి స్థానిక ప్రజలు దానిలో కొంత భాగాన్ని కప్పి ఉంచారు. ఇలా చేయడం వల్ల ఆ చెట్టుకు హాని కలగదని. ఎందుకంటే ప్రజలు ఈ చెట్టును పదే పదే వచ్చి తాకడం వల్ల దానికి హాని కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ రాముని చెట్టు వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.